హాయ్ అండి, నమస్తే, welcome to DORISH T V. Recent గా సుప్రీంకోర్టు కొన్ని ఆదేశాలు ఇచ్చింది వీధి కుక్కలకి సంబంధించి. అదేంటంటే ఇవేవైతే జనావాసాల్లోకి వచ్చి చిన్నపిల్లల్ని, మహిళల్ని, వృద్ధుల్ని గాయపరుస్తున్నాయి కాబట్టి వీటిని జనావాసాలకు దూరంగా పంపించాలి అని ఒక ఆర్డర్ అయితే పాస్ చేయడం అయితే జరిగింది. త్వరలో దాని మీద మిగతా స్టేట్ గవర్నమెంట్ నుంచి కూడా కొంత వాళ్ళు ఫీడ్బ్యాక్ అయితే తీసుకుంటున్నారు. సో దీనికి సంబంధించి రేణు దేశాయ్ గారితో జరిగినటువంటి ఒక ప్రెస్ మీట్ లో ఆవిడ చాలా ఆగ్రహావేశాలతో ఆ యొక్క కుక్కలు మీరు చంపేస్తారా అని సుప్రీంకోర్టుకి వ్యతిరేకంగా ఆవిడైతే మాట్లాడడం అయితే జరిగింది. సో దీని మీద భిన్న కథనాలు వినిపిస్తున్నాయి. ఆవిడ సపోర్ట్గా కొంతమంది మాట్లాడుతున్నారు, వ్యతిరేకంగా కొంతమంది మాట్లాడుతున్నారు. అసలు ఈ యొక్క వీధి కుక్కలకు సంబంధించి వీటిని మన సమాజంలో ఉంచాలా, తీసేయాలా అనేటటువంటి దాని మీద మనకి మాట్లాడడానికి మనతో పాటు మన స్టూడియోకి అయితే వచ్చారు ఆ రామ్ మంతెన గారు. ఆయన ex state animal welfare board member, అంతేకాకుండా సెక్రటరీ ఎస్పీసిఓఏ, అంతేకాకుండా ex honourable shelter manager for S P C A Kakinada. So వారితో అడిగి అసలు ఏంటి ఈ యొక్క వాదనలో అసలు ఉన్నటువంటి విషయాలు ఏంటి, నిజంగా అది కరెక్టా కాదా అనేటువంటి విషయాన్ని మనం అయితే ఆయన తెలుసుకుందాం. సార్ నమస్తే sir, welcome to DORISH T V sir.
నమస్తే అండి. Thanks అలా thanks అండి.
అంటే ఇప్పుడు నేను అడిగేటటువంటి క్వశ్చన్లు కొంత మీకు బాధనైతే కలిగిస్తాయి, ఎందుకంటే మీరు కూడా ఎస్పీసీఓఏలో ప్రజెంట్ ఉన్నారు, ఎస్పీసీఏకి మీరు షెల్టర్ మేనేజర్గా వర్క్ చేశారు కాబట్టి. అంటే ముందుగా నాకు అనిపించింది ఏంటంటే, మీరు ఇప్పుడు స్క్రీన్ మీద కొన్ని ఫొటోస్ చూడొచ్చు. చాలా చిన్న చిన్న పిల్లల్ని, పసిపిల్లల మీద కుక్కలు పాశవికంగా దాడి చేస్తున్నాయి. అది ఒకటి కాదు, రెండు కాదు. అంటే ఇవి గుంపుగా వేటాడే స్వభావం కలిగినటువంటి తోడేలు సంతతి అక్కడి నుంచి వచ్చినటువంటి వేటాడే స్వభావం ఉన్నటువంటి జంతువులు. విధంగా మనం ఎంత అనుకున్నా అంటే మనకి సమయం ఇంట్లో పెంచుకునేటువంటి పెంపుడు జంతువులు సమాజంలో అంటే కుక్కకు ఉండేటువంటి విశ్వాసం ఎంత చూసుకున్నా కూడా ఇవి చేస్తున్నటువంటి పనులు చూస్తుంటే ఓ విధంగా ఒక అడవి మృగాలు దాడి చేసినట్టు ఇవి అయితే దాడి చేస్తున్నాయి. దీని మీద సుప్రీంకోర్టు కూడా యాక్చువల్ కొన్ని డైరెక్షన్స్ అయితే ఇచ్చింది. సో ముందుగా అసలు దీన్ని మీరు ఏ కోణంలో చూస్తారు సార్?
అది ఇప్పుడు సుప్రీంకోర్టు రేపు ట్వంటీ ఎయిత్కి ఫైనల్గా జడ్జిమెంట్ చెప్పడానికి టైం తీసుకుందండి. స్టేట్ ప్రతి స్టేట్ నుంచి వాళ్ళ ఒక వెర్షన్ తీసుకోవడానికి ట్వంటీ ఎయిత్ దాకా వెయిట్ చేస్తున్నారు. ట్వంటీ ఎయిత్ వాళ్ళు దాన్ని దీనికి సంబంధించిన ఫైనల్ దాని జడ్జిమెంట్ ఇద్దాం అనుకుంటున్నారు. అంటే ఇప్పుడు ఎకో సిస్టంలో డాగ్ కూడా వన్ ఆఫ్ the part కాబట్టి మరి యాజ్ ఏ AnimalLover కింద మనం ఇప్పుడు ఈ మాస్ కిల్లింగ్, ఈ రీ మాస్ రీలొకేషన్ చేయడం as per the acts of Animal Welfare Board of India ప్రకారం it's legal కాదండి. Supreme Court is the final authority of any constitutional judgement కాబట్టి మనం దానికి ఎగ్నెస్ట్గా మనం వెళ్ళలేము కాన్స్టిట్యూషనల్ లా ప్రకారం. సో కుక్కలు దాడి చేస్తున్నాయంటే వాటికి కొద్దిగా ప్రాబ్లం కూడా గవర్నమెంట్ సైడ్ నుంచి ఉందండి. ఎలా అంటే ఆ ప్రాపర్ ఏబిసి సెంటర్స్ లేకపోవడం, అంటే ఏబిసి అంటే యానిమల్ బర్త్ కంట్రోల్ చేయకపోవడం, ప్లస్ ఏంటంటే ఉన్న సంఖ్య పెరిగిపోవడం వల్ల వాటికి ఏంటంటే వీళ్ళు they taking their own time. ఈ టైం తీసుకునే టైంలోనే మళ్ళీ పెరిగిపోతున్నాయి, ఈ వాటి సంతతి పెరిగిపోతుంది. ఆ సంతతి పెరగకుండా వాళ్ళు వార్ ఫుట్ బేస్ మీద అంటే చాలా తక్కువ స్పాన్లో ఏబిసి సెంటర్స్ పెంచడం కానీ, లేకపోతే వెటర్నరీ డాక్టర్స్ని రిక్రూట్ చేసుకుని ఆ స్టెరిలైజేషన్ ప్లస్ వ్యాక్సినేషన్ ఎంత త్వరగా కంప్లీట్ చేస్తే ఈ ఈ డాగ్ బైట్స్ అయితే తగ్గడానికి ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉన్నాయండి.
అంటే మనం సెవెంత్ సెన్స్ అనేటటువంటి ఒక సినిమాలో అయితే చూసాం. ఎక్కడో చైనా నుంచి వచ్చినటువంటి వ్యక్తి ఒక్కొక్కరికి ఇంజెక్షన్ చేస్తాడు. సో ఆ వైరస్ మొత్తం దేశంలో ఉన్న అందరికీ స్ప్రెడ్ అయినట్టు ఒక టైప్ చూపించారు.
అదే అండి.
బట్ నాకు అనిపించింది ఏంటంటే ఏవైతే డాగ్స్ ఉన్నాయో వీటికి సెపరేట్గా ఇంజెక్షన్ అయితే చేయక్కర్లేదు. ఎందుకంటే అవి కరిస్తే మనం ఇంజెక్షన్ చేయించుకోవాలి. ఎందుకంటే ర్యాబీస్ అనేటటువంటి దాన్ని అవి క్యారీ చేస్తూ మన చుట్టూనే తిరుగుతున్నాయి.
అదే
సో ఇవి సమాజంలో ఉండడం ప్రమాదకరము అనేటటువంటిది అయితే యాక్చువల్గా వాదన కాదు, బలంగా అయితే కనబడతా ఉంది. అంటే దీనికి సంబంధించి రేణు దేశాయ్ గారు కూడా అన్నారు, మీరు ఏంటి అంటే మనిషికి ఉండేటటువంటి ప్రాణం విలువ కుక్కలకు ఉండదా అని చెప్పేసి అంటున్నారు. అంటే నిజంగా బట్టి అంటే కుక్కలు ఎంత వాల్యుబుల్ అని చెప్పేసి ఆవిడ అన్నప్పుడు మరి మనిషి ప్రాణం కూడా వాల్యుబులే కదా.
ఆబ్వియస్గా అందరి ప్రాణం వాల్యుబుల్ అండి. ఇప్పుడు అంటే ఎకో సిస్టంలో మన మనకున్న ఈ సిస్టంలో పశువు సంపద అంటే పశు సంపద అంటే ఆవులు, మేకలు, ఈ కోళ్ళు, ఇవి ఏంటంటే మనుషులందరికీ ఏదో విధంగా ఉపయోగపడుతున్నాయి.
యాక్చువల్ ప్రొడక్టివిటీ ఉంటుంది, పాలు అవ్వచ్చు,
ప్రొడక్టివిటీ ఉంది, ఆ దానివల్ల ఎకనామికల్గా వీళ్ళకి కొంచెం ఫైనాన్షియల్గా సపోర్ట్ వస్తున్నాయి. కానీ కుక్కల వల్ల ఏమీ లేదు. అదొక పాయింట్ అండి.
అదే ఆవు పేడైనా ఉపయోగపడుతుంది, కానీ కుక్క
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఉపయోగపడుతుంది. కుక్కల వల్ల ఏమవుతుందంటే మీకు దానివల్ల యూజ్ లేదు. ఓన్లీ ఏంటంటే డాగ్స్ అనే ఆ ఫస్ట్ నుంచి మీరు పురాతన కాలం తీసుకున్న మీరు పాత రోజుల నుంచి హ్యూమన్స్తో అవి మింగిల్ అయ్యే ఉన్నాయి డాగ్స్. మీరు ఆ ఎక్కడైనా గృహంలో చూస్తే పాత పిక్చర్స్ అవి dog is along with the human beings. Dogs ఇప్పుడు ఎందుకు ఎలా పెరిగిపోయిందంటే ఇది ఫ్రాంక్గా మాట్లాడుకుంటే కొంచెం ప్రభుత్వాల వైఫల్యం ఉంది. ఎందుకంటే ప్రాపర్గా ఏబీసీ చేయకపోవడం, స్టెరిలైజేషన్ ప్రాపర్గా చేయకపోవడం, ఏం పర్లేదులే దానికదే కంట్రోల్లో ఉంది అని అనుకోవడం కూడా ఈ అలసత్వం వల్ల జరిగిన పొరపాటు అండి ఇది.
అంటే ఇప్పుడు నిజంగా ప్రభుత్వాలు వైఫల్యం చెందాయి. ఎందుకంటే ఇప్పుడు మనిషి అనేటటువంటి వాడు పెళ్లి చేసుకున్న తర్వాత పిల్లలు కనాలంటే ఇప్పుడు భర్త కంటూ భర్తలు వచ్చింది. యాక్చువల్గా ఇద్దరు పిల్లలు అంత తప్ప కనేటటువంటి పరిస్థితి కానీ ఇంకోటి కానీ ఇంకోటి లేదు. అంటే వేరే వేరే మత ప్రాతిపదికల మీద కొంతమంది వెళ్ళొచ్చు కానీ బట్ మ్యాక్సిమం వాళ్ళకున్న ఫైనాన్షియల్ కెపాసిటీని బట్టే వాళ్ళు వెళ్తారు. బట్ ఈ కుక్కలు అనేటటువంటిది అంటే ఒక రెండు కుక్కలు ఉన్నాయంటే ఖచ్చితంగా ఒక కానుకలో ఐదు నుంచి పది వచ్చేస్తాయి పిల్లలు.
అదే అండి,
సో అలాగే ఇన్ని కుక్కలు గుంపులు గుంపులుగా ఉన్నప్పుడు మనుషుల యొక్క నిష్పత్తి కన్నా ఇవి ఎక్కువ పెరిగిపోతున్నాయి. సో దానికి సంబంధించి ఒకవేళ ఈ మాస్ కిల్లింగ్ అవ్వచ్చు, లేకపోతే వాటిని రీలొకేట్ చేయడం అవ్వచ్చు, చేస్తే వచ్చినటువంటి ప్రాబ్లం ఏంటంటే ఇప్పుడు రేణుదేశాయ్ గారు కాదు, ఇప్పుడు రష్మి గారు మాట్లాడుతున్నారు, అమల గారు మాట్లాడుతున్నారు, బ్లూ క్రాస్ వాళ్ళు కూడా మాట్లాడుతున్నారు.
అదే
సో వీళ్ళకి కుక్కల మీద ఉన్నటువంటి కన్సర్న్ సో సమాజంలో ఉండే సాటి మనుషుల మీద ఎందుకు ఉండట్లేదు అని కొంతమంది అయితే వాళ్ళు వాళ్ళు అంటున్నారు, వాళ్ళ వాదన.
వాళ్ళు వాదన అండి. ఇప్పుడు యాక్చువల్గా ఎలా అంటే అండి, ఇప్పుడు సరే కుక్కల్ని రీలొకేట్ చేయడం లేకపోతే వాటిని మాస్ కిల్లింగ్ చేస్తే రేపు పొద్దున వేరే ఒక సేమ్ ఇటువంటి ప్రాబ్లం వచ్చి రేపు ఇంకొక జంతువు రావచ్చు.
దాన్ని కూడా ఇలా చేసుకుంటూ వెళ్ళిపోతే మనం ఉన్న సిస్టంలో అది ఒక ఒక బ్యాలెన్స్ తప్పుద్దని నా ఉద్దేశం.
అంటే నేను అనుకున్నాను టోటల్గా అరెస్ట్ చేయటం లేదు, యాక్చువల్గా ఈక్విలిబ్రియం మెయింటైన్ చేస్తున్నారు.
ఈక్విలిబ్రియం మెయింటైన్ చేయట్లేదండి. ఎందుకంటే బాగా ఎక్కువగా ఉన్నాయి డాగ్స్. ఎందుకంటే స్టెరిలైజేషన్ ప్రాపర్గా జరగట్లేదు, యానిమల్ బర్త్ కంట్రోల్ ప్రాపర్గా జరగట్లేదు, ఫండింగ్స్ గవ ప్రతి స్టేటు ఒక ఎడ్యుకేషన్ సిస్టంలో ఈ కిడ్స్కి అందరికీ ఈ యానిమల్ వెల్ఫేర్ గురించి కూడా ఒక సబ్జెక్ట్ కింద పెట్టి అసలు యానిమల్స్ని అంటే ఎగ్నెస్ట్ క్రూయల్టీ ఎలా అంటే ఇప్పుడు సపోజ్ చిన్నపిల్లలకి తెలియదు, రోడ్డు మీద కుక్క పక్కన పడుకుంటే దాని మీద రాయిట్ కొడతాడు వాడు. కొట్టినప్పుడు కుక్క ఆబ్వియస్గా ఏమనుకుంటుంది అంటే వీడు నన్ను మనల్ని ఏదో అటాక్ చేస్తున్నాడు అని చెప్పి అది కరవడానికి ట్రై చేస్తుంది. దానికి తెలియదు కదండి ఇది ఎందుకు రైట్ కొట్టాడు, వీడికి సరదా ఉంటుంది. సో మనం పీపుల్ని ఎడ్యుకేట్ చేయాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. ప్లస్ మీరు చెప్పినట్టు ప్రాణాలు ఎవరైనా వాల్యూ, ఎందుకంటే మన ఇంట్లో మన ఇంట్లో ఎవరినైనా కుక్క వచ్చి మనం ఎంత ఇబ్బంది పడి ర్యాబీస్తో ఏమైనా ఇబ్బంది పడితే అది అందరికీ జరిగేది, అది మనం ఖండించవలసిన విషయమే. దీనికి ఏం చేయాలంటే state governments war foot base మీద ఈ కంట్రోల్ స్టెరిలైజేషన్ చేయించాలి, వ్యాక్సినేషన్ చేయించాలి. Anti rabies vaccination zoonosis day ప్రతి every year anti rabies vaccination చేస్తారు, అది కొద్దిగా ఫాస్ట్ అప్ చేయాలి. ఆ సంవత్సరానికి ఏదో ఒక రోజు వేయడం కాకుండా రెగ్యులర్గా వ్యాక్సినేషన్ చేస్తూ ఏబిసి సెంటర్స్ పెంచాలి బాగా, విత్ ప్రాపర్ ఫండింగ్తో అన్ని చేసి సిస్టమేటిక్గా వాటిని బర్త్ కంట్రోల్ చేస్తే ఆబ్వియస్గా బ్యాలెన్స్ తగ్గుతుందండి. అది రీలొకేట్ చేయడం వల్ల ఏమవుతుందంటే మాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం ప్రాపర్గా కాకుండా మన ఏంటంటే ఒక అనధికల్గా వీటిని పట్టుకుని ఈ తాళ్ళు వేసి మన ఐరన్ ఊసలతో తాళ్ళతో పట్టుకుని వీటిని తీసుకెళ్ళి ఫారెస్ట్లో డంప్ చేసి రీలొకేట్ చేస్తున్నారు. ఇప్పుడు ఫారెస్ట్లో డంప్ చేసి రీలొకేట్ చేసినప్పుడు ఫారెస్ట్లో వాటికి ఏం దొరుకుద్దండి తినడానికి? ఇప్పుడు మన పబ్లిక్లో మనం ఇప్పుడు మన జనాల మధ్యలో ఉంటే మనం ఏదో జనాలు ఏదో పెడుతుంటారు. ఇప్పుడు జనాలు పెట్టడం కూడా తగ్గించారు, ఎందుకంటే ఫ్రిడ్జ్లో పెట్టుకుని తినేస్తున్నారు. మళ్ళీ మన్నాడు ఎవడో ఇంట్లో అన్నం మిగిలిపోతే కుక్కలు పెట్టడం లేదండి.
లేదండి, యాక్చువల్లీ కొంతమంది వాలంటరీగా నేను చాలా చూశాను, రోజు రాత్రి మొత్తం ఒక పెద్ద పెద్ద టబ్బులతోటి ఇవన్నీ తీసుకొచ్చి వాళ్ళకి ప్రతి రోడ్డు మీద ఉన్న వాడికి కూడా పంచిపెట్టుకుంటూ వెళ్తున్నారు.
అది దానివల్ల ఫీడింగ్ ఫీడింగ్ చేయడం వల్ల ఏమవుతుందండి అంటే దానికి ఆకలి లేనప్పుడు అది ఆబ్వియస్గా అగ్రెసివ్గా తయారవుదండి. దాని కడుపు నిండా ఫుడ్ దొరుకుతున్నప్పుడు అది ఎందుకంటే పిల్లల మీద అటాచ్ చేయదు. అది పిల్లల్ని ఏమనుకుంటుంది అంటే ఇది ఒక ఫుడ్ కింద ట్రీట్ చేస్తుంది.
అంటే not only పిల్లలు, మీరు నైట్ అయ్యేటప్పటికి అంటే రాత్రిపూట వేటాడే స్వభావం కలిగినటువంటి కాబట్టి డే టైం మైల్డ్గానే ఉంటాయి కానీ నైట్ టైం ఇవి చాలా యాక్టివ్గా వాటిలో వెనకాల బండి వెనకాల పరిగెట్టుకుంటూ
అదే నైట్ అయితే అది అదే హార్మోనియల్ ఇన్బ్యాలెన్స్ అండి. ఆ రిజొనెన్స్, ఆ సౌండ్స్ అంటే ఫ్రీక్వెన్సీ అది మనకంట హ్యూమన్స్ అయితే మనం ట్వంటీ ఇయర్స్ కంటే తక్కువ వినలేము, ఆ కుక్కలు వినగలవు.
ఫార్టీ
ట్వంటీ లోపది కూడా అది కుక్క they can easily catch. So అదేంటంటే దానికి ఒక రకమైన అనీజీ ఇరిటేషన్ వచ్చి అది అటాక్ చేయడానికి ట్రై చేస్తుంది. సో దానికి ఏంటంటే పీపుల్ని ఎడ్యుకేట్ చేయడం ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలా ఇంపార్టెంట్ అండి. అది ఫ్రమ్ the childhood, చిన్నప్పటి నుంచి పిల్లల్ని ఎడ్యుకేట్ చేయాలి. అంటే మన ఒక ఈ ఎడ్యుకేషన్ సిస్టంలో యానిమల్ వెల్ఫేర్ కూడా ఒక వన్ ఆఫ్ the part కింద తీసుకుని.
అంటే ఇప్పుడు యాక్చువల్లీ మనుషులు స్టడీ చేయడానికి హ్యూమన్ సైకాలజీ ఉన్నట్టు ఇప్పుడు డాగ్ సైకాలజీ లాంటి ఏమైనా స్టడీస్ చేయాలంటారు మీరు?
అది గవర్నమెంట్ చేస్తుందండి, ఆల్రెడీ దాని ప్రాసెస్లో ఉంది. సో జనాలు నాకు తెలిసి ఈ ట్వంటీ ఎయిత్ కల్లా వీళ్ళు డిసిషన్ తీసుకున్నాక ఆ యాజ్ ఏ AnimalLovers వీళ్ళందరూ చెప్పడం ప్రకారం అది గవర్నమెంట్ స్టెప్ తీసుకుంటా నేను అనుకుంటున్నా. స్టెరిలైజేషన్ త్వరగా ప్రాపర్గా చేస్తే ఇవన్నీ డాగ్ బైట్స్ తగ్గుతాయి. రీలొకేషన్ అయితే మాత్రం పీసీఏ యాక్ట్ నైన్టీన్ సిక్స్టీ ప్రకారం, అంటే Prevention of Cruelty on Animals Act nineteen sixty ఒక యాక్ట్ ఉందండి మనకి మన ఇండియన్ కాన్స్టిట్యూషన్లో. దాని ప్రకారం అది రీలొకేట్ చేయకూడదు అండ్ మాస్ కిల్లింగ్ చేయకూడదు. ఆ చేయడం అది త్రీ ఇయర్స్ జైలు అండి. జనం చాలా మందికి తెలియదు. ఇప్పుడు ఏంటంటే కుక్కని చంపేస్తే దాని మీద కేసు ఏమన్నా పెడితే AnimalLovers, నాలాంటి వాళ్ళు మీలాంటి వాళ్ళు అందరం యానిమల్ లవర్సే. సో మనం ఏమైనా కేసు పెడితే అది త్రీ ఇయర్స్ జైలు అండి, ఇంప్రిజన్మెంట్ ఉంది. అది జనాలకి తెలియదు. సో గవర్నమెంట్ ఎడ్యుకేట్ చేయాలి జనాల్ని, ఫ్రమ్ పిల్లల్ని పెద్దల్ని అందరికీ చెప్పాలి. అంటే ఇప్పుడు అందరికీ తెలియాలని తెలియదు కదండి, తెలిసిన వాళ్ళకి తెలుస్తుంది, తెలియని వాళ్ళకి తెలియదు.
బట్ అదే యాక్చువల్లీ ఎవరైనా కనుక అనైతికంగా కుక్కల్ని హింసాత్మకంగా చంపితే కనుక పీసీ యాక్ట్ ప్రకారము వాళ్ళకైతే జైలు పడుతుంది.
చేయకూడదండి.
బట్ కుక్క చంపినటువంటి దానికి కుక్కకి శిక్ష ఉండదు తగిన సమాజంలో.
కుక్కకి శిక్ష ఉందండి, తీసుకెళ్ళి పోయి ఏ షెల్టర్లో పెట్టలేదు ఇంకా.
పెడతారు, అది మళ్ళీ ఆ సెంటర్లో ఇంకోటి కడుస్తుంది. ఇప్పుడు ఇంకోటి ఏంటంటే ఈ మధ్యన చాలా StreetDogs నేను అబ్జర్వ్ చేస్తున్నాను, ఏదో ఒక టైప్ ఆఫ్ స్కిన్ డిసీజ్ అయితే అన్నిటికీ ఉంటుంది. అంటే మొత్తం ఒక ఇరవై ముప్పై కుక్కలు చూస్తే అందులో ఒకటే నార్మల్గా ఉంటుంది, మిగతా అన్ని కూడా ఒక టైప్ ఆఫ్ స్కిన్ ఊడిపోయి అదోలాగా ఉంటుంది. అంటే అప్పుడు ఆ కుక్క కరిస్తే ఇంకా ప్రమాదకరం ర్యాబిస్తో పాటు.
అది
బట్ ఈ డిసీజ్ కూడా అసలు ఈ డిసీజ్ ఎందుకు వస్తుందంటారు మీ అబ్జర్వేషన్?
ఇది మామూలు స్కిన్ ఎలర్జీస్ అండి. జనరల్గా ఎవ్రీ ఇయర్ ఈ ఈ ఇప్పుడు ఆఫ్టర్ ఈ ఇప్పుడు ప్రజెంట్ ఎక్కువ ఏంటంటే వాటి సంఖ్య పెరగడం వల్ల స్కిన్ డిసీజెస్ త్వరగా స్ప్రెడ్ అవుతున్నాయి వాటికి. ఆ మాన్సూన్స్ టైంలో ఈ ఈ వెదర్ చేంజ్ అయినప్పుడు ఆబ్వియస్గా స్కిన్ దాని మీద ఉన్న ఫర్ అయి ఊడిపోవడం జరుగుతుంది. దానికి ఏంటంటే మన డీవార్మింగ్ చేయించాలండి డాగ్స్కి. డీవార్మింగ్ జనరల్గా గవర్నమెంట్ వెటర్నరీ డిపార్ట్మెంట్ వాళ్ళు ఆ సర్టెన్ డాగ్స్ని తీసుకెళ్ళి డీవార్మింగ్ చేస్తే ఈ స్కిన్ ఎలర్జీస్ తగ్గుతాయి. లేకపోతే స్ప్రే, ఇప్పుడు డీవార్మింగ్ స్ప్రేస్ కూడా ఉన్నాయి, డీవార్మింగ్ ట్యాబ్లెట్స్ ఉన్నాయి. అది గవర్నమెంట్ చేయాలండి. మేము మాకు ఎక్కడైనా స్కిన్ ఎలర్జీతో కనబడిన డాగ్ అయినా కనబడితే మేము దానికి కంపల్సరీగా డీవార్మింగ్, అది ఆల్బండజోల్ ట్యాబ్లెట్ ఉంటుంది, దానికి పెద్ద కాస్ట్ కూడా ఉండదు. చిన్న స్వీట్లో పెట్టి దాన్ని పెట్టేస్తే ఒకసారి వేస్తే దానికి మళ్ళీ ఒక త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ దాకా అక్కర్లేదు. డీవార్మింగ్ కూడా ప్రాపర్గా జరగట్లేదు, చేస్తే ఈ స్కిన్ డిసీజ్ తగ్గుతుంది.
అంటే ఇప్పుడు ఈ ఈ ర్యాబిస్ అనేటటువంటిది యాక్చువల్లీ కుక్కల్లో అంటే పుట్టుకతోటే ఉంటుందా, లేకపోతే మధ్యలో వేరే ఏదైనా కుక్క కరవడం వల్ల వస్తుందా? అసలు ఏంటి ర్యాబిస్ ఒరిజినల్గా ఉంటుందా వాటిలో?
ఒరిజినల్గా ఉండదండి. ర్యాబీస్ ఏంటంటే ర్యాబీస్ వచ్చింది, it's it's disease. Okay, ఇప్పుడు ఏదన్నా ఒక ర్యాబీస్ వచ్చిన కుక్క వేరే కుక్కను కరిస్తే ఆ కుక్కకి ఆబ్వియస్గా స్ప్రెడ్ అవుతుంది.
అంతేగాని వీటికి మామూలుగా ఉండదు.
మామూలుగా ఏముండదండి. జనరల్గా ఇప్పుడు సపోజ్ ఒక డాగ్ వెళ్ళి ఒక ఆవును కరిచింది అనుకోండి, ఆవుకి వెంటనే కన కనబడదండి, ఆ ర్యాబీస్ లక్షణాలు కనబడవు. మనకి త్వరగా కనబడతాయి హ్యూమన్ బీయింగ్స్. మనకి ఫోర్టీన్ డేస్లోనే ఈ హైడ్రోఫోబియా లాంటిది వచ్చి మనం వాటర్ చూసి భయపడ్డం.
వాటర్ చూస్తే వణికిపోతారు.
అదే ఇప్పుడు సో కౌ ఉందనుకోండి, కౌని కుక్క కరిచినా మనకు తెలియదు. మన మన ఇంట్లో సపోజ్ మన మన దగ్గర ఉన్న మనం పెంచుకున్న ఆవుల్ని ఏదైనా ఊరకొక్క వచ్చి కరిస్తే ఒక సిక్స్ మంత్స్ పట్టొచ్చు, వన్ ఇయర్ పట్టొచ్చు దాని సింటమ్స్ బయటికి రావడానికి.
ఓకే.
ఆ ర్యాబీస్ సింటమ్స్, దానికి ఉన్న ఇమ్యూనిటీ ఎలా ఉంటుంది, మన ఇమ్యూనిటీ డిఫరెంట్గా ఉంటుంది. సో సిక్స్ మంత్స్ పైగా ఒక రోజు సడన్గా ఒక ఆవు ఒక పిచ్చెక్కినట్టు ప్రవర్తించడం, బుర్ర అలా అలా తిరుగుతుందంటే దానికి ర్యాబీస్ లక్షణాలే. అంటే ఆల్రెడీ డాగ్ బయట ఉంది, దానికి మనకు తెలియదు అది.
ఓకే.
సో మన పల్లెటూరులో ఏమవుద్దంటే ఇలా బయట చావుల్లో కట్టుకున్నప్పుడు ఊర్లో తిరుగుతున్న ఊరుకుక్కలు వెళ్ళి ఆవులు కరుస్తున్నాయి. సో దానివల్ల రైతు కూడా ఇబ్బందే. అది అయితే రైతు ఏమనుకుంటాడంటే ఏదో ఏదో కరిచింది అనుకుని మామూలుగా అప్పటికప్పుడు యాంటీబయాటిక్స్ ఇప్పిస్తున్నాడు, కానీ ర్యాబీస్ అని గుర్తుపట్టట్లేదు, గుర్తించట్లేదు. ఆ తర్వాత
ఇంకోటి అంటే నేను విన్నది ఏంటంటే కరోనా వీటికి ఉంది కానీ, అంటే మందు వ్యాక్సిన్స్ ఉన్నాయి కానీ, బట్ ర్యాబీస్ వస్తే రెండు రోజులు, ఇక ఆ తర్వాత చనిపోవడం తప్ప మార్గం లేదంటున్నారు.
దానికంటే ప్రివెన్షన్ యాంటీ ర్యాబీస్ వ్యాక్సిన్ వేయించుకోవడం అండి. దానికి యాంటీ ర్యాబీస్ వ్యాక్సిన్ వేయించుకోవచ్చు.
ఎ- ఎన్ని రోజుల్లో వేయించుకోవాలని?
మనం ప్రికాషనరీగా మనం ఎవరైనా వేయించుకోవచ్చు అండి. మీకు
అంటే ఒక కుక్క కరిచిన తర్వాత ఎన్ని రోజుల్లో వేయించుకోవడం?
కుక్క కరిచిన తర్వాత కరిచిన ఫస్ట్ డే దానికి ఒక ఒక ప్యాటర్న్ ఉందండి. First day, third day, fifth day, seventh day and twenty first day, ఈ ఫైవ్ డోసెస్ ఉంటాయండి. గవర్నమెంట్ హాస్పిటల్లో మీకు ఏఆర్వి వేస్తారు, యాంటీ ర్యాబీస్ వ్యాక్సిన్. అది వేయించుకుంటే మీకు ప్రాబ్లం ఏం లేదు. అది just first day and third and fifth and seventh and twenty first day, ఈ ఫైవ్ డోసెస్ తీసుకుంటే తగ్గిపోతుంది. అదే కాకుండా మీకు కొంచెం కేర్ఫుల్గా ఉండాలంటే మీరు ప్రికాషనరీ వ్యాక్సిన్ కూడా వేయించుకోవచ్చు వేయించుకోవచ్చు.
ఓకే. సో అంటే ఫైనల్గా ఏంటంటే ఇప్పుడు సుప్రీంకోర్టు ఇవ్వబోతున్నటువంటిది, అంటే ఆల్రెడీ ఇచ్చినటువంటి డైరెక్షన్, ఇవ్వబోతున్నటువంటి వాటిల్లో అంటే ఆ, మీరు దీన్ని ఎటువైపు ఆ, చూస్తారు, సమర్థిస్తారు? అంటే ఈ వీటన్నిటిని కూడా వేరే రీలొకేట్ చేయడం కరెక్ట్ అంటారా?
అంటే ఇప్పుడు ఎలా అంటే సార్, ఇప్పుడు చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. ఒక లాస్ట్
వాళ్ళు ఎందుకు అలా ఇస్తున్నారు అనేటటువంటి దాని గురించి.
అంటే ఇప్పుడు ఎలా అంటే ఇప్పుడు కుక్కలు తీసి ఒక మన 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 సొసైటీలో ఉన్న ఈ కుక్కల్ని ఎలిమినేట్ చేసామంటే ఆ సిస్టమ్ అంతా ఒక మన ప్రకృతిలో మనం అదొక భాగం అండి జనరల్గా మనం చెప్పుకుంటే. సో వాటిని ఎలిమినేట్ చేస్తే దాని బదులు ఇంకోటి వస్తుంది. ఇప్పుడు ర్యాబీస్ వస్తున్నాయని చెప్పి కుక్కల్ని మాస్ కిల్లింగ్ చేసాం అనుకోండి, రేపు పొద్దున వేరే ఒక డిసీజ్ రావచ్చు. అప్పుడు దాన్ని దాన్ని కంట్రోల్ చేయడానికి ఆ యానిమల్ కూడా చంపడం మొదలు పెడితే ఈ సిస్టమ్ అంతా దెబ్బతింటుందండి.
ప్రకృతి మనం క్రియేట్ చేసినప్పుడు ఇది ఎంత ఒక సిస్టమ్ అంతా బ్యాలెన్స్డ్గా క్రియేట్ అయి ఉంటుంది. ఇప్పుడు సపోజ్ చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను, అంటే ఇది అందరికీ తెలిసిన విషయమే. చైనా సెకండ్ వరల్డ్ వార్ అయ్యాక వాళ్ళు ఈ స్పారోస్ లాంటివి ఉంటాయి కదండి, చిన్న చిన్న పిచ్చుకలు లాంటివి, అవి వాళ్ళు మాస్ ప్రొడక్షన్ ఆఫ్ రైస్ అండి, చైనీస్ are you know noodles అవి రైస్తో తయారు చేస్తారు కాబట్టి రైస్ ప్రొడక్షన్ కోసం ఈ స్పారోస్ వచ్చి ఈ ఇది పాడు చేస్తున్నాయని చెప్పి మాస్ కిల్లింగ్ చేశారట.
ఓకే.
ఈవెన్ ఆ మొత్తం అసలు అంటే హ్యాచ్ అవుతున్న ఎగ్స్తో సహా అన్నింటిని క్లీనప్ చేశారు. క్లీనప్ చేస్తే ఏమైందంటే ఆ ప్యాడీ ల్యాండ్స్లో ఈ పురుగుల్ని ఈ స్పారోస్ తినడం వల్ల వచ్చి ఈల్డింగ్, ఈ స్పారోస్ తీసాక ఈల్డింగ్ తగ్గిపోయింది. ఎందుకంటే డిఫరెంట్ కొత్తగా వచ్చి కొత్త కొత్త పురుగులు తయారవడం మొదలుపెట్టాయి. ఆ పురుగులు తయారయ్యి ఏముందంటే ఆ ఈల్డింగ్ తగ్గిపోయింది. అప్పుడు మళ్ళీ చైనీస్ గవర్నమెంట్ ఏం చేసిందంటే సిస్టమ్ దెబ్బతింటుంది, ప్రొడక్షన్ తగ్గిపోయింది, మనం ఈ ఈ స్పారోస్ తగ్గించడం వల్ల ప్రొడక్షన్ తగ్గిపోయింది కాబట్టి మళ్ళీ రష్యా నుంచి కొని తెచ్చుకున్నారు వాళ్ళు. సేమ్ అదే జరగచ్చు రేపు పొద్దున ఇండియాలో. ఇప్పుడు కుక్కలు ఉన్నాయి, సో కుక్కలు ఉండడం వల్ల సపోజ్ ఆ ఎక్కడన్నా ఏదైనా వేస్టేజ్ ఉంటే అది తింటుంది, అది క్లీనప్ చేస్తుంది. అంటే పాజిటివ్స్ మాట్లాడుకుందాం, అంటే apart from that bites and all, ఆ సిస్టంలో ఉన్న క్లీనప్ క్లీన్ చేస్తుంది. దీనివల్ల ఏంటంటే సిస్టమ్ మాస్ కిల్లింగ్ అయితే మాత్రం యాజ్ ఏ యానిమల్ లవర్ కింద నేను నేను అబ్జెక్ట్ చేస్తున్నాను అండి. జనాలు అంటారు ఏంటంటే మీ పిల్లల్ని మీరు కారులో తిప్పుతున్నారు, కరట్లేదు, కరుస్తున్నాయంటే ఎవరి పైన ఉన్న ఇంపార్టెంటే. సో దాన్ని గవర్నమెంట్ ఇనిషియేట్ తీసుకుని గవర్నమెంట్ మాత్రం యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ వాళ్ళు ఎంత త్వరగా ఈ వ్యాక్సినేషన్ స్టార్ట్ చేస్తే అంత కంట్రోల్ అవుతుందండి డెఫినెట్గా. అదైతే హండ్రెడ్ పర్సెంట్ జరుగుతుంది. ఇదేంటంటే ఇది ఇండివిజువల్గా తీసుకునే స్టెప్ కాదండి. ఇప్పుడు సపోజ్ ఏదో ఏదో ఒక ఎన్జిఓ చేయమంటే చేయడానికి అంత ఫండింగ్ లేదు, ఇది గవర్నమెంటే తీసుకోవాలి. గవర్నమెంట్ ప్రాపర్గా తీసుకుని చేస్తే డెఫినెట్గా సక్సెస్ అవుతుంది, అది హండ్రెడ్ పర్సెంట్. ఎందుకంటే ఇప్పుడు రే భూటాన్లో ఈ సేమ్ ఇదే జరిగింది, డాగ్స్ని ఎలిమినేట్ చేయమన్నారు. ఆ చిన్న కంట్రీ కాబట్టి అది వాళ్ళు కంట్రోల్ చేశారు. వాళ్ళు ఏంటంటే షెల్టర్స్ ప్రొవైడ్ చేసి డాగ్స్ అన్ని రీలొకేట్ చేశారు. కానీ ఇండియా లాంటి పెద్ద కంట్రీలో రీలొకేషన్ అనడం, షెల్టర్స్ క్రియేట్ చేయడం అనేది చాలా ఎక్స్పెన్సివ్ తో, ఇది ఫైనాన్షియల్ ఎక్స్పెన్సివ్ కాబట్టి ఇంపాసిబుల్ అండి.
పాసిబుల్ కూడా
ఎందుకంటే ఉన్న మనం టెరిటరీ పెద్దది, animal almost ten lakhs rabies by dog bites జరిగినాయి లాస్ట్ ఇయర్ ఇచ్చి రీసెంట్గా చూసుకుంటే. వీటిలన్నింటినీ డాగ్స్ని తీసుకెళ్ళి రీలొకేట్ చేయడం అనేది, షెల్టర్లో పెట్టడం అనేది హైలీ ఇంపాసిబుల్. దానికి ఏంటంటే గవర్నమెంట్ వార్ ఫుట్ బేస్ మీద స్టెప్ తీసుకోవాలి. తీసుకుని ఒక ఫండ్ అలా ఒక బడ్జెట్లో ఒక అలాట్ చేసి జనాలు మోటివేట్ చేసి జనాలు ఎడ్యుకేట్ చేయండి, మోటివేషన్ కాదు ఎడ్యుకేట్ చేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే డాగ్ని కొట్టడం కానీ, లేకపోతే డాగ్ని దాన్ని టీచ్ చేయడం కానీ, లేకపోతే దాని పిల్లల్ని దాని ఎదురుకుండానే పట్టుకుని ఇచ్చి ఆడిస్తుంటే అది ఏమనుకుంటుంది, పిల్లల్ని తీసుకెళ్ళిపోతున్నాను దానికి తెలియదు కదండి. ఇప్పుడు ఇప్పుడు మీ ఇంట్లో పక్కింట్లో పిల్లలు ఉంటాడు, మీరు తీసుకుని ఎత్తుకుని ఆడిస్తే అది తెలుస్తుంది మీరు ఆడిస్తున్నారని. కుక్కకు తెలియదు అలా అని. ఎవరో మా కొత్త వ్యక్తి వచ్చి దాని పిల్లలు పట్టుకుంటే అది ఏమనుకుంటుంది, నా పిల్లలు ఏం చేస్తున్నా అది ఆటోమేటిక్గా అగ్రెసివ్గా తయారై కరుస్తుంది. ఈ పిల్లల్ని మనం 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 చుట్టుపక్కల మనం జనాలందరినీ ఎడ్యుకేట్ చేసి వాళ్ళకి తెలియజేస్తే ఎంత క్లియర్ కంట్రోల్ అవుతుందండి.
సో అదండి, అంటే రీసెంట్ గా ఇప్పుడు సుప్రీంకోర్టు ఏ డెసిషన్ ఇస్తుంది అనేటటువంటి దాన్ని అయితే మనం అయితే వేచి చూడాలి. కాకపోతే ఈ మాస్ కిల్లింగ్ అనేటటువంటిది కరెక్ట్ కాదు. అలా చేస్తే కనుక ఎకో సిస్టమ్ దెబ్బతింటుంది. ఒకవేళ కుక్కలు కాకపోతే దాన్ని రీప్లేస్ చేసేటటువంటి వేరే జంతువులు కూడా రావచ్చు. కాబట్టి మాస్ కిల్లింగ్ అయితే మేమైతే సమర్థించట్లేదు. కానీ బట్ ఈ కుక్కలకు సంబంధించినటువంటి ప్రాబ్లం వాస్తవమే కదా. దీనికి ఇనిషియేటివ్ గవర్నమెంట్ తీసుకుని దానికి ప్రత్యామ్నాయ మార్గాలు అయితే వాళ్ళు సూచించాలని చెప్పేసి రామ్మోహన్ గారు అయితే తెలియజేశారు. సో ఇప్పటికి ఇది విషయం. మరోసారి మరో అంశంతో మళ్ళీ కలుస్తుంది. సూర్యాగుండి సైనింగ్ ఆఫ్.